చాలా సంతోషించారు. అంటే మనం ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు గారితో పోల్చుకోలేదు, మనం రాజశేఖర రెడ్డి గారితోనే పోల్చుకున్నాం. ఇందాక మన వక్తలు మాట్లాడినట్టు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని బాగా చేశారు, కానీ ఎందుకు మనం ఇంత తక్కువ స్థాయిలో సీట్లు వచ్చాయి అంటే ప్రజల జగన్మోహన్ రెడ్డితో కంపేర్ చేసుకోలేదు. 2004 నుంచి 2009లో జరిగినటువంటి ఒక బంగారు ఆ కాలాంతో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను కంపేర్ చేస్తున్నారు. అందువల్ల అప్పుడు చేసినటువంటి సుపరిపాలన వలన ఒక జనరేషన్ గ్యాప్ కావచ్చు, కార్యకర్తల్లో ఒక ఎక్స్పెక్టేషన్స్ కావచ్చు, నాకు తెలిసినంత వరకు ఆ ఎక్స్పెక్టేషన్స్ మన పార్టీ రీచ్ కాలేకపోయింది, అది కూడా కారణం కావచ్చు. ఇంకొక మించి మనం స్థాయికి మించి తాహకు మించి ప్రజలకు ఎక్కువ చేయాలా, ప్రజలకు ఏదో చేయాలని చెప్పి మన అధినేత తహతలాడి ప్రజలకు చాలా చేశారు. కరువు అనక కరోనా అనక అన్ని కూడా చేశారు. ఎన్ని చేసినా కూడా ప్రజలు ఎందుకో ఆ కోణంలో చూడలేకపోయారు. అందుకు సంబంధించి ఒక కమిటీ వేసి ఏ విధంగా మనం లోపాలతో మనం ఓడిపోయామో ఆ కమిటీ ద్వారా మనం నిర్దేశించుకొని తదనుగుణంగా ముందుకు పోతే తిరిగి 2029వ సంవత్సరంలో మనం తిరిగి పార్టీని కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూసుకోగలుగుతామని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాం. ఇంకో ముఖ్య అంశం ఏమిటంటే, మనం ఎలక్షన్స్ ఓడిపోయిన తర్వాత ఏ పార్టీ కూడా 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు స్తబ్దతగా ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక 90 రోజులు అంటే 3 నెలల కాలమే స్తబ్దతగా ఉండి తానుకున్న ప్రణాళికలు రచించుకొని జనాల్లోకి వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి గారు అష్టకష్టాలు పడుతూ జనాల్లోకి పోతున్నారు. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి తన ప్రతి అడుగు ఆటంకం కలిగిస్తూ ప్రజల అభిమానాన్ని చేకూరకూడదు అని చెప్పేసి వాళ్ళ విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వంతు అలా ఉంటే మా నాయకు రెవెన్యూ అధికారులు అయితేనేమి, ఎండిఓ ఆఫీసులు అయితేనేమి, వాళ్ళ కోణాల్లో కార్యకర్తకు ఏ విధంగా అన్యాయం చేయాలి అంటే ఇక వాళ్ళ ఆఫీసర్లు కాదు, వాళ్ళు కేవలం తెలుగుదేశం కూటమి కార్యకర్తలుగా ప్రవర్తిస్తూ కార్యకర్తలు ఆఫీసులోకి వచ్చే పరిస్థితి లేదు, పోలీసులు పోయే పరిస్థితి లేదు, రెవెన్యూ ఆఫీసులు కూడా పోయే పరిస్థితి లేదు. ఏదైనా ఒక పని పైన ఆఫీస్కి పోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఎందుకు ఆఫీస్కి వచ్చినాడు అని ప్రశ్నించే స్థాయికి వచ్చారు. మా గాలివీడు ఎంఆర్ఓ ఆఫీస్ అయితే కూటమి ప్రభుత్వం యొక్క టీ హోటల్ షాపులో ఏ విధంగా ఉంటుందో గాలివీడు ఎంఆర్ ఆఫీస్ అదే విధంగా ఉంటుంది. కనీసం ఒక 10 మంది కూటమి కార్యకర్తలు కూర్చొని ఎప్పుడు పిచ్చాపాటిగా మాట్లాడుకుంటూ ఉంటారు. తహసీల్దార్ ఏమమ్మా వాళ్ళందరినీ పెట్టంటే నేను చెప్పలేనండి అంటుంది. అంటే ఒక ఉదాహరణ మా మండలంలో ఏం జరుగుతుందని చెప్పేసి ఇక్కడున్న పెద్దలందరికీ తెలియజేస్తుంది. అంత లోపభూయిష్టంగా పరిపాలన జరుగుతుంది. కాబట్టి నాయకులు, కార్యకర్తలు ఈ 2.5 సంవత్సరాల కాలం, ఈ 3.5 సంవత్సరాల కాలం గట్టిగా ముందుకు వెళ్ళాలి. మనం ఎన్నో ఆటంకాలు ఎదుర్కోగలుగుతాం. అన్ని మనోధైర్యంతో ముందుకెళ్లి మరొకసారి పార్టీని 29లో అధికారం చేర్చుకొని కార్యకర్తలు ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాయచోటి.